Hare Krishna. ఈరోజు మన జీవితానికి అత్యంత కీలకమైన సందేశాన్ని అందించే భగవద్గీతలోని మూడవ అధ్యాయం కర్మయోగంలోని ఆరవ శ్లోకాన్ని లోతుగా పరిశీలిద్దాము. ఈ శ్లోకం మన నిజమైన ఆధ్యాత్మిక జీవితానికి మనం చేసే నటనకు మధ్య ఉన్న అగాధాన్ని స్పష్టం చేస్తుంది. అందుకే ఈ శ్లోకం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ శ్లోకం మనలో ప్రతి ఒక్కరినీ ప్రశ్నిస్తుంది. కర్మేంద్రియాని సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. కర్మేంద్రియాలను నిగ్రహించి మనస్సుతో మాత్రం ఇంద్రియ విషయాలను తలుచుకునే మూఢుడు నిస్సందేహంగా కపటాచారుడు అని చెప్పబడుతున్నాడు. దీని అర్థం కర్మేంద్రియములను నియంత్రించి ఉన్నా కూడా మనస్సుతో ఇంద్రియార్థములను ధ్యానించువాడు నిశ్చయముగా తనను తాను మోసగించుకొనును. అట్టి వ్యక్తి మిథ్యాచారి అని అనబడును. కపటాచారం అంటే ఏమిటి? శ్రీకృష్ణుడు ఇక్కడ మిథ్యాచారః అని ఎందుకు అన్నాడు? ఒక వ్యక్తి తన చేతులను కాళ్లను కదలకుండా ఉంచి కళ్ళను మూసుకొని బయటకు ధ్యానం చేస్తున్నట్లు లేదా గొప్ప భక్తుడిలా కనిపిస్తాడు. ఇది బాహ్య పరిశుభ్రత లేదా ఆచార పాలన అంటాము. కానీ లోపల ఉన్న మనస్సు మాత్రం పాత ఆకర్షణల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. నిన్నటి రుచికరమైన భోజనం, చూసిన దృశ్యాలు లేదా ఎదుటివారిపై ఉన్న కోపం ఇలాంటివి. వీటిని మనస్సు అనుక్షణం స్మరిస్తూనే ఉంటుంది. దీనినే శ్రీకృష్ణ భగవానుడు ఏమంటున్నారంటే, నీ బాహ్యక్రియలు నాకు ముఖ్యం కాదు, నీ హృదయంలో ఏముంది? కనుక కేవలం ఇంద్రియాలను బలవంతంగా నిగ్రహించి మనస్సును స్వేచ్ఛగా వదిలేసేవాడు ఆధ్యాత్మిక నటుడు మాత్రమే అవుతాడు అని అంటున్నారు. ఈ శ్లోకంలో విమూఢాత్మ అంటే ఆత్మవంచన. ఈ వ్యక్తి ఇతరులను మాత్రమే కాదు, తనను తాను కూడా మోసం చేసుకుంటున్నాడు. నిగ్రహం ద్వారా పొందే ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని మనసులోని విషయాల ద్వారా పోగొట్టుకుంటున్నాడు. అయితే నిజమైన ముక్తి అనేది ఇంద్రియ నిగ్రహం, మనసు నిగ్రహం రెండింటి సహకారంతోనే వస్తుంది. కేవలం ఇంద్రియాలను బంధించి మనసును ఇష్టం వచ్చినట్లు వదిలేస్తే అది తాత్కాలిక ఉపశమనం మాత్రమే అవుతుంది. చివరికి పతనం తప్పదు. అలాగే కర్మయోగం యొక్క అసలు ఉద్దేశం ఏమిటంటే, ఈ శ్లోకం కర్మయోగ సూత్రాన్ని బలపరుస్తుంది. ఇంద్రియాలను బలవంతంగా అణిచివేయడం కాదు, వాటిని కృష్ణ భక్తియుతమైన కర్మల్లో, సేవలలో ఉపయోగించాలి.
చేతులను దేవుడి సేవలో అంటే ఆలయం శుభ్రం చేయడంలో, కళ్ళను దేవుడి యొక్క రూపాన్ని చూడటంలో, కాళ్లను తీర్థయాత్రలకు దేవాలయానికి వెళ్లడంలో, నాలుకను కేవలం కృష్ణప్రసాదం తీసుకోవడంలో వినియోగిస్తే ఇంద్రియాలు స్వచ్ఛంగా మారుతాయి. వాటిని నిర్బంధించాల్సిన అవసరం కూడా ఉండదు. మనం ఎప్పుడూ పైపై మెరుగులకే ప్రాధాన్యత ఇస్తాము. కానీ కృష్ణుడు మన హృదయాన్ని చూస్తాడు. హృదయం శుద్ధి అత్యవసరం. ఒక దొంగ ఒక గంట పాటు ధ్యానం చేశారనుకోండి, మరుసటి గంట దొంగతనం గురించి ఆలోచించినట్లయితే అప్పుడు అతని ధ్యానం మొత్తం వ్యర్థం. కృష్ణుడు మన అంతరంగంలోని నిష్కపటాన్ని కోరుకుంటాడు. బాహ్య వేషం మాత్రమే కాదు, భక్తిలో నిబద్ధత కూడా చాలా ముఖ్యం. ఒక సాధారణ భక్తుడు తన పనిని చేస్తూనే చిన్న చిన్న తప్పులు చేస్తున్నప్పటికీ కృష్ణుణ్ణి సేవించాలని చిత్తశుద్ధి కలిగి ఉంటే కృష్ణుడు అతడిని అంగీకరిస్తాడు. కానీ గొప్ప యోగిలా నటించే అహంకారిని, కపటాచారిని అంటే కపటిని భగవంతుడు వెంటనే తిరస్కరిస్తారు. మనసు ఒక చిన్న కోతి లాంటిది. దానికి ఏదైనా పని ఇవ్వకపోతే అది చెడు ఆలోచనలపైకి దూకుతుంది. అందుకే నిరంతరం హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడం, ఆధ్యాత్మిక విషయాలు వినడం ద్వారా ఆ కోతికి అంటే ఆ మనసుకి మంచి ఆహారాన్ని ఇవ్వాలి. అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఒక వ్యక్తి ధ్యానం చేయాలని కూర్చున్నాడు అని అనుకుందాం. తన మొబైల్ ఫోన్ను పక్కన పెట్టాడు అని అనుకుందాము. దీన్ని ఇంద్రియ నిగ్రహం అంటాము. కానీ ధ్యానంలో అతడి మనస్సు మొత్తం ఫేస్బుక్లో ఎన్ని లైకులు వచ్చాయి, ఆ మెసేజ్ ఏమై ఉంటుంది అని పదే పదే తలుచుకుంటూ ఉంటే దానిని మనం ఇంద్రియార్థాన్ స్మరణ్ అని అంటాము. ఈ వ్యక్తి ధ్యానం చేస్తున్నట్లు నటించే కపటాచారి మాత్రమే అవుతాడు. ఒక వ్యక్తి బహిరంగంగా ఉపవాసం, నిరాడంబర జీవితం గురించి మాట్లాడతాడు అని అనుకుందాం. దీనినే మనం కర్మేంద్రియాని సంయమ్య అంటాము. కానీ అంతరంగంలో మాత్రం అధికార దాహం, ప్రజల సొమ్ముపై ఆశ, కుతంత్రాల గురించి ఆలోచిస్తూనే ఉంటాడు. దీన్నే మనం మనసాస్మరణ్ అని అంటాము. ఇతడు కూడా సమాజంలో మిథ్యాచారుడిగా నిరూపించబడతాడు. మన చరిత్రలో అంబరీష్ మహారాజు అన్ని ఇంద్రియాలను కృష్ణుని సేవలో వినియోగించారు. కాళ్లను తీర్థయాత్రలకు వెళ్లడంలో, కళ్లను దేవాలయాన్ని చూడటానికి, చేతులను ఆలయ శుభ్రతకు ఉపయోగించాడు. ఆయన ఇంద్రియాలను బలవంతంగా నిగ్రహించలేదు. కేవలం కృష్ణ ప్రేమతో వాటిని ఉన్నతీకరించారు, అంటే ఉపయోగించారు.
కాబట్టి భగవద్గీతలో ఈ మూడవ అధ్యాయం ఆరవ శ్లోకం మనకు ఒక గట్టి హెచ్చరిక ఇస్తూ ఉంది. కృష్ణ భక్తి అనేది కేవలం ప్రదర్శన కాదు. మనస్సు, మాట, చేత ఈ మూడు కృష్ణ సేవలో నిమగ్నమైనప్పుడే అది నిజమైన భక్తి అవుతుంది. కేవలం వేషధారణతో మనం ఎవరినీ మోసం చేయలేము, ముఖ్యంగా మన అంతర్యామి అయిన శ్రీకృష్ణుణ్ణి. నిజాయితీగా మన ఇంద్రియాలను భగవంతుని సేవలో ఉపయోగించాలి. అప్పుడే ఎవరైనా కపటాచారి కాకుండా భక్తి చేయగలుగుతారు. హరే కృష్ణ.